ఓకే, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం పాడేరు గ్రామంలో ఈరోజు ఈ యొక్క మీడియా సాక్షిగా మీ అందరికీ కూడా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ సంస్థ ద్వారా ఈరోజు నేను ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చైర్మన్గా పనిచేస్తూ సుదీర్ఘకాలం పాటు నాలుగు సంవత్సరాల పాటు ఈ వ్యవస్థ నడిపిస్తున్నాం. దాంతో భాగంగా ఈరోజు ఈ సంస్థ మీద కొంతమంది దుష్టశక్తులు దుష్ప్రచారం చేసే పరిస్థితిలో భాగంగా గత వారం రోజుల పాటు ఈ వ్యవస్థ ఇందులో ఉన్నటువంటి పనిచేసేటటువంటి సభ్యులు కానీ ప్రజలు కానీ భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి, కొంతమంది మా దగ్గర పనిచేస్తున్న సభ్యులు కూడా దీనికి తప్పుడు మాట్లాడే పరిస్థితిలో భాగంగా ఈరోజు మీ మీడియా ముందుకు రావడం జరిగింది. అందుకాబట్టి దీనికి ఖండన అనేది పూర్తిగా చెప్పే పరిస్థితి కావాలి. లేదనుకుంటే రోజు రోజుకి ఒక వీడియో వైరల్ అయ్యే పరిస్థితి వస్తూ ప్రతిరోజు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా చెప్పే పరిస్థితిలో భాగంగా మీ అందరికీ చెప్తున్నాను. దాంతో భాగంగా ఈరోజు ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మూడు రాష్ట్రాలకు ఉండే పరిస్థితిలో భాగంగా రెండు లక్షల నలభై వేల మంది ఉన్నటువంటి వ్యవస్థ, దాదాపు ఈ వ్యవస్థ సుదీర్ఘకాలం పాటు మనకి సేవా కార్యక్రమాలు అందించే భాగంగా ఆపరేషన్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, సొసైటీ అని, అలాగే మంచినీరు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా ప్రతిదానికి కూడా సేవా దృక్పథంతో నడిపిస్తున్న వ్యవస్థ. దీనికి పూర్తిగా ఫైనాన్షియల్ మ్యాటర్కి వచ్చేసరికి సభ్యత్వము విరాళాలు, అలాగే సొసైటీ ద్వారా వచ్చే ఫైనాన్షియల్ ద్వారా ఇది ఈ సంస్థ నడిపిస్తున్నాను. ఇది గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఈ వ్యవస్థ మీద దుష్ప్రచారంగా వస్తే అదే విషయం ఖండించాను. అదే భాగంలో ఖండించే భాగంలో ఆ రోజు నాతో ఉన్నటువంటి చైర్మన్తో పాటు వైస్ చైర్మన్, సెక్రటరీ చిన్నబ్బాయి గారు, బాలయ్య గారు కూడా ఉండడం జరిగింది. కానీ అదే వ్యక్తులు ఇప్పుడు దేనికి మారిపోయారనేది పరిస్థితి వస్తే దాదాపు వాళ్ళు రాజకీయ స్వభావానికి కొంతమంది లొంగిపోయిన పరిస్థితి కూడా ఉంది. దాంతోపాటు అన్నికన్నా ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈ ట్రస్ట్లో అన్నీ తెలిసినటువంటి విషయాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ సంస్థ ద్వారా దాదాపు కొంతమంది కొంత అమౌంట్ దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ వ్యక్తులు ఆ డబ్బులు అడిగే పరిస్థితికి వచ్చేసరికి వాళ్ళు పూర్తిగా వ్యవస్థని నాశనం చేసే పరిస్థితి భాగంగా మాట్లాడే పరిస్థితి చూస్తున్నాం. ఈరోజంతా కూడా రకరకాల దుష్ప్రచారాలు యూట్యూబ్లో కానీ, వీడియోలో కానీ, సోషల్ మీడియాలో కానీ, పబ్లిక్లో కానీ రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. అందుకాబట్టి నేనే కాకుండా నాతో పాటు రెండు లక్షల నలభై వేల కుటుంబాలు కూడా బాధపడే పరిస్థితి. అందుకాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు ఈ సభ్యులందరూ కూడా, అన్ని మండలాల సభ్యులందరూ కూడా వచ్చి ఒక సమ సమస్యని విన్నవించుకుందామనే ఉద్దేశం ద్వారా ఈరోజు ఏదైతే జిల్లా మెజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఈ యొక్క శస్త్ర యొక్క సమస్యలు ఏ విధంగా ఉండేదని చెప్పే పరిస్థితి చేస్తూ, అలాగే జిల్లా ఎస్పీ గారికి కూడా కలిసే పరిస్థితి భాగంగా తీసుకురావడం జరిగింది. అందుకాబట్టి ఈ యొక్క విషయం ఎందుకు ఇలా జరిగిందనే పరిస్థితి కూడా మీకు క్లుప్తంగా వివరిస్తాను. బేసిక్గా రకరకాల మాట్లాడే పరిస్థితి. అందుకాబట్టి ఏదైతే నా దగ్గర పనిచేస్తున్నటువంటి సెక్రటరీ, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి కొయ్యం చిన్నబ్బాయి గారు, సెక్రటరీ మండలం బాలయ్య గారు ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి డబ్బులు విరాళాల సభ్యత్వం ద్వారా సొసైటీ ద్వారా వచ్చిన డబ్బులు దాదాపు కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు దుర్వినియోగం చేయడం జరిగింది. దాని కారణంగా డబ్బులు నేను అడిగే పరిస్థితికి వచ్చినప్పుడు వాళ్ళు పూర్తిగా నా మీద దాడులు చేసే పరిస్థితిలో భాగంగా మిమ్మల్ని నక్షనేటితో చంపిస్తాము అనే అనేతో పాటు కొంతమంది ఆ ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్లో కూడా పడల సార్ని చంపేద్దామని డిస్కషన్స్ కూడా అయ్యే పరిస్థితి. అందుకాబట్టి వాళ్ళతో పాటు మన సూత్ర అలాగే సూత్రధార అయినటువంటి చిక్కుడు అశోక్ కూడా పూర్తిగా చంపడానికి ప్రయత్నంతో భాగంగా ఈ రెండు లక్షల నలభై వేల మందిని ఉన్నటువంటి ఈ సభ్యులందరినీ కూడా నిజంగా రోడ్డుని పల్లె పరిచయ పరిచేశారు. అందుకాబట్టి చాలా బాధాకరమైన విషయం. అందుకాబట్టి దయచేసి కొయ్యం చిన్నయ్య గారు, మీ అకౌంట్లో ఏదైతే మేము ట్రాన్స్ఫర్ చేసామో ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ డబ్బులు ఇచ్చేవలసిన పరిస్థితి భాగంగా, అలాగే వనలం బాలయ్య గారు కూడా, సెక్రటరీ గారు కూడా ఈ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా పూర్తిగా విత్ ఎవిడెన్స్ ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ ఉందో బ్యాంక్ అకౌంట్స్ ద్వారా పూర్తిగా మేము ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆధారాల ద్వారా ఎవరైతే బాలయ్య గారు వైస్ చైర్మన్ అయినటువంటి కొయ్యం చిన్నబాయి గారు యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ట్రస్ట్ డబ్బులు అతనికి నా అకౌంట్ ఏదైతే మన అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నుండి బ్యాంక్ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ కొట్టి ఆ డబ్బులు ఉంచండి అని చెప్పేసరికి ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చే పరిస్థితి ఇవ్వలేదు. అలాగే బాలయ్య గారు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కావాలి. ఎందుకంటే మా అకౌంట్ బ్యాంక్ అకౌంట్ నుండి ఏదైతే మీరు ఉంచండి అని చెప్పేసి ఆ డబ్బులు ఉంచే ఇచ్చేసరికి ఆ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు. దానికి నేను చాలా రోజుల నుండి గత ఒక టూ త్రీ మంత్స్ నుండి కంటిన్యూషన్ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఇవ్వక నా మీద పూర్తిగా దుర్భాషలు ఆడుతూ చంపేస్తానని బెదిరించుతూ మా దగ్గర నక్షనేట్లు బడా నాయకులు ఉన్నారని ఎవరైతే మన కొయ్యం చిన్నబ్బాయి గారు వైస్ చైర్మన్ గారు మా బామర్దికి నక్షనేట్లు తెలుసు, మిమ్మల్ని చంపేస్తామని కూడా చెప్పడం జరిగింది. అది మా ఎవరైతే మా సభ్యులు ఉన్నారో ఆ సభ్యులు వినే పరిస్థితి కూడా చేశారు. అంతేకాకుండా ఏకంగా ఒక గ్రూప్ పెట్టే నాకు బేసిక్గా బెదిరించే కార్యక్రమం కాకుండా హత్యా ప్రయత్నానికే ఎవరైతే చిక్కుడు అశోక్ ఉన్నారో ఆ గ్రూప్ ఉందో ఆ గ్రూపు నన్ను పడలసారిని చంపేస్తామని కూడా ఒక గ్రూపులో పూర్తిగా పెట్టడం జరిగింది. అందుకాబట్టి మీ మీడియా ముఖంగా నాకు ప్రాణహాని ఉంది. ఏదైతే ప్రాణహాని చిక్కుడు అశోక్ కానీ బాలయ్య కానీ చిన్నబ్బాయి గారి ద్వారా నాతో పాటు నాతో పనిచేస్తున్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్స్ కూడా ప్రాణహాని ఉంది. కాబట్టి ప్రభుత్వానికి, ప్రజలకి, మీడియా సోదరులకు అందరికీ కూడా తెలియజెప్పే పరిస్థితి ఉంది. దయచేసి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. మీరు చాలామంది వీళ్ళు చెప్పే విషయాలు నిజమనుకుని మీరు రకరకాలుగా రాసే రాసే పరిస్థితి కూడా చేసి చూస్తున్నాం. కానీ ఈరోజు వాళ్ళు చేసినటువంటి తప్పిదం ఏంటంటే ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యత్వం ద్వారా, విరాళాల ద్వారా, అలాగే సొసైటీ ద్వారా వచ్చిన డబ్బులంతా కూడా మేము జమ చేసే పరిస్థితిలో భాగంగా పూర్తిగా ఏదైతే చిన్నబ్బాయి గారు దాదాపు యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు వాడి అకౌంట్లో కొట్టేసరికి వాడి అకౌంట్లో డబ్బులు ఇచ్చేయమంటే ఇవ్వ ఇయ్యని పరిస్థితి. అలాగే సెక్రటరీ అయిన చిన్న మండలం బాలయ్య గారు దాదాపు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఉండే పరిస్థితి ఉన్నప్పుడు ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. టోటల్గా కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఈరోజు ఇవ్వమంటే ఇస్తే ఆ డబ్బులు ఇస్తే కంప్లీట్గా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో సొసైటీకి వచ్చినటువంటి సోదరు పెట్టుకున్నారో కాపీ మిరియాలు ఉన్నదో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తాను. కానీ అన్ని బ్రాంచ్ సోదరులు అడుగుతున్నారు, ట్రస్ట్ సభ్యులందరూ అడుగుతున్నారు. కానీ ఆ ఒక సొసైటీ డబ్బులు ఏదైతే ఉందో ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళు ఇస్తే కంపల్సరీ కూడా ఏదైతే మిగతా బ్రాంచ్ సోదరులకి అందరికీ కూడా సొసైటీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. అందుకబట్టి దయచేసి ఈ రోజు అందరికీ కూడా మీ మీడియా సోదరులకు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారికి కానీ, మిగతా వివిధ సంఘ ప్రజలందరికీ కూడా తెలియజేయనది ఏమనగా మీ అందరికీ కూడా ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఇదంతా కూడా బై బ్యాంక్ త్రూ ద్వారా ఏదైతే ఎవిడెన్స్ ద్వారా ఉంది, మొత్తం కూడా ఎవిడెన్స్ ద్వారా మొత్తం కూడా ఇదంతా ఎవిడెన్స్ మొత్తం కూడా ఏదైతే బ్యాంకులో ఉన్నదో బ్యాంక్ ఎవిడెన్స్తో ఉంది కాబట్టి పూర్తిగా కోర్టు కానీ ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఈ డబ్బుల్ని రికవర్ చేయించి వాళ్ళ నుండి రికవర్ చేయించి ఈ యొక్క సంస్థకు ఒప్పచెప్పేసే కార్యక్రమం చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దాంతో భాగంగా నిన్న జరిగి నిన్న ఒక మీడియా సోదరుల దగ్గర మాట్లాడినటువంటి ఎవరైతే బాలయ్య గాని చిన్నబాయి గారు ఉన్నారో దుష్ప్రచారాలు చేసి కోటి రూపాయలు లూటీ జరిగిందని, దాదాపు వంద కోట్లు కదా, వంద కోట్లు లూటీ జరిగిందని నిన్న ఒక మీడియా సాక్షి ఒక ఏదో మీడియా ద్వారా మాట్లాడడం జరిగింది. అందుకబట్టి దయచేసి చిన్నబాయి గారు, బాలయ్య గారు మిమ్మల్ని చెప్తున్నాను, ఆ వంద కోట్లు స్కేమ్ అంటున్నారు. వంద కోట్లు ఎక్కడ ఉంటే నేను చూడలేను జీవితంలో కూడా. నేనే కాదు నా సోదరులు ఎవరు చూసుండరు, మీరు చూస్తున్నారేమో కానీ మేము చూడలేదు. అందుకాబట్టి ఈ వంద కోట్లు తప్పుడు మాట్లాడే పరిస్థితి ఉంది కాబట్టి ఒకవేళ నిజంగా ఆ వంద కోట్లు మేము నిజంగా నేను కానీ మా సభ్యులు కానీ ఈ సంస్థ కానీ అలాంటిది ఎప్పుడు చేయలేదు. అలాంటి పరిస్థితి మీకు ఉంటే దయచేసి ఇలా తప్పుడు మాట్లాడుతున్నారు మీరు, అది కరెక్ట్ కాదు. అందుకాబట్టి వంద కోట్లు మీరు నిరూపించకపోతే కంపల్సరిగా పరువుదావా కేసు వేస్తాను అని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను. దయచేసి మీరు ఏది మాట్లాడినా కూడా వాస్తవాలు మాట్లాడాలి. నేను కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అనేది ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్కి మీకు వేసే కార్యక్రమం భాగంగా ఇది బుక్ ఇవ్వండి, అది ఇవ్వండి. చిన్నాబాయి గారు బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్లో ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చాం. అలాగే కేసు రూపకంగా దాదాపు దాదాపు ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే టోటల్ కూడా యాభై ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు. అలాగే సెక్రటరీ నుండి బాలయ్య గారికి బ్యాంక్ అకౌంట్లో దాదాపు నలభై లక్షలు వేయడం జరిగింది. అలాగే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే మిగతా కేసు నగదు రూపకంగా ఇచ్చినటువంటి డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లో వేయమని చెప్పేసరికి మిగతా డబ్బులు నలభై లక్షల ముప్పై వేలు ఇచ్చేసరికి దాదాపు ఎనభై లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వవలసింది. ఇలా ఇద్దరు కలిపి కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తే అందరు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో సొసైటీకి ఏదైతే మనం కొన్నామో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దయచేసి అందరు గమనించాలి. మీరు వాళ్ళిద్దరూ చిక్కుడు అశోక్ కానీ, బాలయ్య కానీ, అలాగే చిన్నబాయి కానీ దుష్ప్రచారం చేసే పరిస్థితులు ఉన్నప్పుడు దయచేసి ట్రస్ట్ సోదరులకి ప్రజానికానికి నేను తెలియజేయనదేమనగా వాళ్ళు పూర్తిగా ఈ సంస్థ ఒక డబ్బులు లూటీ చేసినారు, అదంతా కూడా రికవరీ చేసే పరిస్థితి కావాలి. ఇది ఎందుకంటే బ్యాంక్ త్రూ పూర్తిగా ప్రాపర్గా మేము బ్యాంక్ అకౌంట్స్ అయితే ట్రాన్స్ఫర్ ఉందో ఆ అకౌంట్ సాక్షిగా మేము అడుగుతున్నాం. ఏది కూడా ఆ సాక్ష్య ఆధారాలు లేకుండా మేము ఏది కూడా మాట్లాడము, సాక్ష్య ఆధారాలతోనే మాట్లాడతాము. దాంతో భాగంగా మా డబ్బులు కూడా ఎక్కడి నుండి వస్తుందని కూడా మీరు చాలామంది అనుకోవచ్చు.
ఏదైతే సభ్యత్వము విరాళాలని అప్పుడు దాదాపు గత ఒక సంవత్సర కాలం పాటు ఇదే అభియోగం మోపితే అప్పుడు కూడా చెప్పాను. ఏదైతే సభ్యత్వము విరాళాల ద్వారా ప్రజలు ఇచ్చినటువంటి విరాళాలు ఏదైతే ఉందో దాని ద్వారా చేస్తూ మేమంతా కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ యొక్క డబ్బుల్ని ఏం చేస్తున్నామంటే పూర్తిగా ఏదైతే మనం విద్య కానీ, వైద్యం కానీ, అలాగే సొసైటీలో కానీ, అలాగే త్రాగునీరు విషయంలో కానీ చేస్తున్న పరిస్థితుల్లో భాగంగా ఆపరేషన్ విషయంలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ ఆపరేషన్ చేయిస్తున్నాం. చాలామందికి దాదాపు ఏడు వందల ఎనభై ఆరు మందికి ఆపరేషన్ చేసే పరిస్థితి తీసుకొచ్చాం. అందుకాబట్టి దయచేసి దాంతోపాటు ఉన్నత చదువుల కోసం కూడా పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఆదివాసీ బిడ్డలు పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశం ద్వారా వాళ్ళు కూడా ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉండే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే మంచినీరు విషయంలో కొమ్మం గ్రామంలో కూడా మంచినీరు ఇచ్చే కార్యక్రమం చేసాం. అలాగే బీరం గ్రామంలో కూడా మంచినీరు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా చేసాం. చాలా కార్యక్రమాలు చట్రపల్లి గ్రామంలో కూడా వరద బాధితులు వచ్చినప్పుడు మొదటిగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ మాత్రమే వెళ్ళి వాళ్ళకి పరామర్శించి వాళ్ళకి నిత్యావసరాలు ఏదైతే దుప్పట్లు కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ ఇచ్చే కార్యక్రమం కూడా చేసాం. చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాల్ని చాలామంది చూడగా ఒరవలేక ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థని తప్పుడు మాట్లాడే పరిస్థితి చేస్తున్నారు. అందుకంటే దయచేసి సోదరులారా, ఎవరైతే మా దగ్గరలో ఉన్నటువంటి కొయ్యం చిన్నబాయి కానీ, బాలయ్య సెక్రటరీ, వైస్ చైర్మన్ కూడా ఈరోజు నిజంగా కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మేము బ్యాంక్ ట్రాన్స్ఫర్ కొట్టినటువంటి డబ్బులు ఇవ్వమంటున్నాం. అలాగ ఇచ్చినప్పుడు మాత్రమే ప్రజ ప్రజ ప్రజలు ఎవరైతే ఉన్న సొసైటీ ఉన్నదో వాళ్ళకందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తానని కూడా మనం చేస్తున్నాను. అందుకాబట్టి దయచేసి సోషల్ మీడియాలో రకరకాలుగా అక్కడ సంస్థకు సంబంధించిన సంబంధం లేనటువంటి విషయాలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. అందుకాబట్టి ప్రజలందరూ కూడా రెండు లక్షల నలభై వేల మందిని రోడ్డు కిడ్సే పరిస్థితి చేస్తున్నారు. దయచేసి అది మానుకోమని చెప్తున్నాను. దాంతో భాగంగా ఎవరైతే చిక్కుడు అశోకు, కొయ్యం చిన్నాబాయి, బాలయ్య ఈ ముగ్గురు కూడా నా మీద ప్రాణహాని ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మీడియా సాక్షిగా నేను ఇందాక కూడా చెప్పాను, ఇది ఆల్రెడీ రికార్డెడ్. ఏదైతే ఒక గ్రూప్ క్రియేట్ చేసి అశోక్ కుమార్ గారు క్రియేట్ చేసి వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళ సమ వాళ్ళ సోదరులు కానీ వాళ్ళు క్రియేట్ చేసి పూర్తిగా ఇక్కడ తప్పుడు కార్యక్రమాలు రాసుకొచ్చినారు. దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ రాసుకొచ్చినారు వాళ్ళంతా కూడా. అందుకబట్టి దయచేసి వీరందరి వల్ల నాకు ప్రాణభయం ఉంది. అందుకబట్టి దయచేసి ప్రజలందరూ గమనించాలి. దాంతో భాగంగా తప్పుడు విషయాలు రకరకాల విషయాలు చెప్తున్నారు. మా సంస్థకు సంబంధించిన విషయాలు, మా సంస్థ చేసేటటువంటి ఈ యొక్క పాంప్లెట్స్ అయితే ఉందో అదే చేస్తాం మేము పూర్తిగా. ఏదైతే ఎడ్యుకేషన్ కోసం పేద పిల్లలు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత సాయం చేసే పరిస్థితి చేస్తున్నాం. అలాగే ఆపరేషన్ విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఈ చేసే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే మంచినీరు విషయంలో కూడా, అలాగే సొసైటీ విషయంలో కూడా ఈ నాలుగు భాగాలు మాత్రమే మేము సంస్థకు చేస్తున్నారు తప్ప ఇంకా ఇంకా వేరే కార్యక్రమాలు ఏది లేదని కూడా మీడియా సాక్షి ఈరోజు పాడేరు జిల్లాలో విశాఖ అల్లూరి జిల్లాలో ఈరోజు ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతుంది. అందుకాబట్టి దయ సోదరులారా, ఎవరు కూడా తప్పుకు అర్థం చేసుకోకూడదని మనవి చేస్తూ, అలాగే రెండు లక్షల నలభై వేల మంది ఉన్నటువంటి ఈ సభ్యులు ఎవరైనా కూడా మనోధైర్యం కోల్పోవద్దు. ఈ తప్పుడు మాట్లాడే వ్యక్తులని మనం తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. వీరందరూ కూడా కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కొయ్యం చిన్నబ్బాయి గారు, వండలం బాలయ్య గారు ఇచ్చే కార్యక్రమం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతూ జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేసాము. అందుకాబట్టి అలాగే ఇవ్వవలసిందిగా ఈ ప్రజానికానికి దయచేసి ఇస్తే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తానని కూడా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీద మీడియా సోదరులకు, మిగతా పత్రికేయులందరికీ కూడా దయచేసి నా విన్నపం ఏమనగా, ఈ ఇద్దరు నుండి ప్రత్యేకంగా కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వవలసిందిగా మీ ప్రజానికానికి, అధికారులకు, రాజకీయ నాయకులకి, మిగతా వివిధ ప్రజలందరికీ, సంఘాలకు అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కోటి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు రావాల్సిందిగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా సపోర్ట్ చేయవలసిందిగా చేస్తూ సెలవు తీసుకున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.